ఒక వ్యక్తి ఒక డైమండ్ రింగ్ ని బౌల్లో వేశాడు. వెంటనే ఆ బౌల్లో రెండు రింగ్స్ అయ్యాయి. అతను ఎగ్జైటెడ్ అయ్యి ఆ రెండు రింగ్స్ మళ్లీ బౌల్లో వేశాడు. అవి నాలుగు అయ్యాయి. అప్పుడు అతనికి అర్థమైంది ఈ బౌల్ మ్యాజిక్ బౌల్ అని. ఇంకా 5 నిమిషాల ముందు అతను ఒక హోమ్లెస్ వ్యక్తిని చూసి సానుభూతితో తన బ్రెడ్ ఇచ్చాడు. దానికి thanks చెప్పడానికి ఆ హోమ్లెస్ వ్యక్తి ఈ బ్లాక్ బౌల్ ఇచ్చి అక్కడి నుంచి మాయమయ్యాడు. ఇప్పుడు రింగ్స్ డబుల్ అవుతున్నాయని తెలుసుకున్న మనిషి కంటిన్యూ చేస్తూ చాలా రింగ్స్ చేసేశాడు. అర్ధ గంటలోనే అతను వీధి మీద ఒక స్టాండ్ పెట్టి అమ్మడానికి రెడీ అయ్యాడు. కానీ స్టాండ్ దగ్గర లేవగానే ఒక ఇన్ఫ్లుయెన్సర్తో యాక్సిడెంట్ అయ్యింది. ఆమె $5,000 హీల్స్ డ్యామేజ్ అయ్యాయని కోపంగా అతనితో వాదించింది. అతను జేబులు అన్నీ చూశాడు, కాని కేవలం $50 మాత్రమే దొరికాయి. ఆప్షన్ లేకపోవడంతో ఒక డైమండ్ రింగ్ ఇచ్చి ఇది $10,000 విలువ ఉంటుంది అన్నాడు. కాని ఆ అమ్మాయి నమ్మలేదు. ఇది ఫేక్ అయితే, రియల్ అయితే నేను నీ గర్ల్ ఫ్రెండ్ అవుతాను అని కూడా చెప్పింది. వెంటనే ఆమె ఒక జ్యువెలర్ని పిలిచింది. జ్యువెలర్ రింగ్ని జాగ్రత్తగా చెక్ చేసి ఇది 100% రియల్ డైమండ్ అని చెప్పాడు. ఇంకా షాక్ అయ్యే విషయం ఏమిటంటే ఆ 100 రింగ్స్ అన్ని సేమ్ డిజైన్, సేమ్ డీటెయిల్స్తో ఉన్నాయి. ఒక్క రింగ్ కూడా వేరుగా లేదు. జ్యువెలర్, వీటిని అమ్ముతావా? ఒక్కో రింగ్కి 10,000 ఇస్తాను అన్నాడు. చివరికి అతను మొత్తం $1 మిలియన్ సంపాదించారు. ఆ డబ్బు వృధా చేయకుండా డైరెక్ట్గా గోల్డ్ షాప్కి వెళ్లి ఒక గోల్డ్ బార్ కొనేశారు. ఇంటికి వచ్చి ఆ బార్ని బ్లాక్ బౌల్లో పెట్టారు. వెంటనే అది రెండు అయ్యింది. అతను చాలా గోల్డ్ బార్స్ కాపీ చేసి ఒక టేకవే బాక్స్లో వేసి గోల్డ్ షాప్కి వెళ్లారు. అక్కడ తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ హస్బెండ్ కనిపించారు. అతనితో ఫ్రెండ్లీగా మాట్లాడాడు. అతను గోల్డ్ అమ్మడానికి వచ్చారని తెలిసి ఎకో గర్ల్ ఫ్రెండ్ హస్బెండ్ ఎగతాళి చేస్తూ నువ్వు తెచ్చినంత గోల్డ్ నేనే కొంటాను అన్నాడు. కాని మనిషి టేకవే బాక్స్ అంతా గోల్డ్ బయటకు తీస్తే అతను షాక్ అయ్యి ఇక కొనడానికి భయపడ్డాడు. అప్పుడే ఒక బ్యాంక్ ప్రెసిడెంట్ వచ్చి ఆ గోల్డ్ చూసి ఆశ్చర్యపోయాడు. ఈ గోల్డ్ నాకు అమ్ముతావా? 30 మిలియన్ ఇస్తాను అన్నాడు. మనిషి ఒప్పుకున్నాడు. తర్వాత వెంటనే ఇంటికి వెళ్లి 10 బాక్స్ల గోల్డ్ తీసుకొచ్చారు. అక్కడ ఉన్న వాళ్లందరూ షాక్ అయ్యారు. చివరిగా అతనికి $300 మిలియన్ ఇచ్చారు.